పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మనకు వర్షాకాలంలో విరివిగా లభించే వాటిలో వాక్కాయలు ఒకటండి. ఈ వాక్కాయలతో పప్పు చేసుకున్న, పచ్చడి చేసుకున్న చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా ఉంటాయి కాయలు. మనకు మామిడికాయ పప్పు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈరోజు ఈ వాక్కాయలతోటి పప్పు చేయబోతున్నాను, మీరు కూడా చూడండి. ముందుగా వాక్కాయల్ని శుభ్రంగా నీళ్ళల్లో కడిగి పక్కనుంచాలి. ఈ నేను ఒక గ్లాసు పప్పు కందిపప్పు తీసుకుంటున్నాను కాబట్టి మీడియం సైజు గ్లాస్కి ఈ వాక్కాయలు, మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకుంటున్నాను. కందిపప్పుని శుభ్రంగా కడిగి ఉంచాను, నీళ్లు పోసి ఒక గ్లాసు. ఈ వాక్కాయల్ని సన్నగా తరిగి ఉంచాలి. ఈ వాక్కాయల్లో పప్పు ఉంటుంది, ఆ పప్పును తీసివేయాలి. ఈ వాక్కాయల్లో చూసారా, ఇలా రెండుగా కట్ చేశాక మధ్యలో పప్పు ఉంటుంది, ఆ పప్పును తీసేయాలి. పప్పు ఉంటే బాగుండదు, అది కొద్దిగా వగరుగా ఉంటుంది, దానివల్ల పప్పు రుచి అంతా పోతుంది. అందుకని ఆ ముక్కల్లో ఉన్నవి అదిగోండి చూసారా, అలా ఉంటుంది ఈ వాక్కాయల్లో. ఆ గింజను తీసి పక్కన పడేసేయాలి. చూడండి, ఆ వాక్కాయలన్నీ తీస్తే అలా బయటపడింది ఆ లోపల గింజంతా. ఇప్పుడు పచ్చిమిరపకాయలను కూడా ఉల్లిపాయలు కూడా తరిగి పక్కన ఉంచాలి. నేనైతే కుక్కర్లో పెడుతున్నాను పప్పు. కుక్కర్లోనే బియ్యం పెట్టాను. ముందు బియ్యం కడిగి అన్నానికి, తర్వాత ఈ పప్పు ఉన్న ప్లేట్ను కూడా దాంట్లో పెట్టి పప్పులో నీళ్లు పోసి కందిపప్పులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఆ పప్పులో వేసి, వాక్కాయలు వేస్తే పులుపు మీద పప్పు కందిపప్పు ఉడకదు కాబట్టి నేను ఆ కందిపప్పు మీద ఇంకొక ప్లేట్ పెట్టి ఆ కందిపప్పులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మాత్రమే వేశాను. దానిపైన ఇంకొక ప్లేట్ పెట్టి వాక్కాయ ముక్కల్ని పెట్టాను. ఎందుకంటే వాక్కాయలు పుల్లగా ఉంటే ఆ నీరంతా కందిపప్పులో పడి ఒక్కోసారి కందిపప్పు ఉడకదు పులుపుకి, అందుకని చెప్పి పైన పెట్టాను వాక్కాయ ముక్కల్ని. మీకు లేదంటే విడిగా అయినా ఈ కందిపప్పుని పప్పు ఉడికి ఉడికించుకోవచ్చు. నేనైతే కుక్కర్లో పెడుతున్నాను. కుక్కర్లో అయితే మెత్తగా ఉడుకుతుంది, అందువల్ల నేను కుక్కర్లో పెడుతున్నాను.
మనకిప్పుడు కుక్కర్లు వచ్చాక కందిపప్పు చాలా తొందరగా ఉడికిపోతున్నది. ఇది వరకు రోజుల్లో అయితే కట్టెల పొయ్యి మీద ఆ కందిపప్పు ఉడకాలంటే ఎంత టైం పట్టేదో, కానీ ఇప్పుడు కుక్కర్లు వచ్చాక కందిపప్పు తొందరగా ఉడికిపోతుంది. ఇది వరకటి రోజుల్లో ఎంత శ్రమ పడేవారో ఆ కట్టెల వెలిగించి ఆ పొయ్యిని వెలిగించి పప్పు చేయాలంటే. కానీ ఇప్పుడు అన్నీ మనకు అన్నీ ఈజీగా అయిపోతున్నాయి పనులు కుక్కర్ వచ్చాక. ఒక పావు గంటలో కుక్కర్లో చూసారా ఇలా ఉడికిపోయింది వాక్కాయ అంతా. ఈ వాక్కాయలు అవి తీసి పక్కన ఉంచుకొని ఆ కందిపప్పును కూడా తీసి ఏదన్నా కొద్దిగా పప్పులో నీళ్లుంటే అది చారుకు ఉపయోగించుకోవచ్చు. చూసారా కందిపప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పొయ్యి వెలిగించి కొద్దిగా బాణలిలో నూనె వేసుకొని తిరగమాతకి ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, మినప్పప్పు, జీలకర్ర వేసుకొని తిరగమాత వేయించుకోవాలి. బాగా తిరగమాత బాగా చిటపట్లాడాక మనము ఈ వాక్కాయ ముక్కల్ని కూడా పప్పులో వేసుకొని ఈ తిరగమాతను దాంట్లో వేసుకొని మనకు సరిపడా ఉప్పు, కారము, పసుపు వేసుకొని కొద్దిసేపు పొయ్యి మీద ఉంచితే మనకు వాక్కాయ పప్పు రెడీ అయిపోతుంది. ఎంతో పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ వాక్కాయ పప్పు. కానీ ఈ వాక్కాయ పప్పు తిన్న రోజు జలుబు చేస్తుంది. వాక్కాయలు పులుపు మీదనో ఏమో మరి జలుబు చేస్తుంది. నాకైతే జలుబు చేసింది ఈ పప్పు తిన్న రోజున. చూడండి ఎంత ఎంత రుచిగా ఎంత కమ్మగా ఉంటుందో ఈ పప్పు. మీరు కూడా ఈ వర్షాకాలంలో వాక్కాయలు వస్తే కనుక తప్పనిసరిగా చేసుకొని తినండి. మనకు మార్కెట్లో ఇప్పుడు వస్తూనే ఉన్నాయి వాక్కాయలు. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా పప్పు. ఇంకెందుకు ఆలస్యం, వేడివేడిగా భోజనంలోకి ఈ పప్పు వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. కొంతమంది అన్నం పెట్టుకుంటారు కంచంలో, కానీ ముందు పప్పు వేసుకోవాలి, తర్వాత అన్నం పెట్టుకోవాలి. ఎవరైనా సరే ముందు అన్నం పెట్టుకోకూడదు, ముందు ఆ పప్పు వేసుకొని తర్వాత అన్నం పెట్టుకోవాలి. చూసారా, నెయ్యి వేసుకొని రెండు ఊరమిరపకాయలు వేసుకుంటే అద్భుత అలా ఉంటుంది కమ్మటి భోజనం.